sb eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని బైపాస్ రోడ్డు సమీపంలో గొల్లా కురుమల ఆరాధ్య దైవం శ్రీ బీరప్ప స్వామి దేవాలయం ప్రారంభోత్సవం యాభై లక్షలతో నూతనంగా నిర్మించే కురువా భవన్ కు నేడు తెలంగాణ ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మరియు స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డిలు అట్టహాసంగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో గొల్లా కురుమ సంఘాల పెద్దలు మరియు ముఖ్య అతిథులు మాట్లాడుతూ నీతికి నిజాయితీకి నిదర్శనమే గొల్లా కురుమలు అని అన్నారు. గొల్లా కురుమల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. పదేళ్లలో జరగని అభివృద్ధి ఏడాదిన్నర కాలంలో చేసి చూపిస్తున్నారని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గొల్లా కురుమల కోసం ఎకరా స్థలం మరియు గుడి నిర్మాణంతో పాటు భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తాండూరుకి ఆదర్శంగా నిలబడమే కాకుండా తెలంగాణ మొత్తానికి ఆదర్శంగా ఉన్నారని అన్నారు. మాట ఇచ్చి మడమ తిప్పని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అని కొనియాడారు. తాండూరులో నీళ్లు, నిధులు అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేస్తున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి గొల్ల కురుమలు వెన్నంటి ఉండి మద్దతు తెలపాలని ఆయన కోరారు. బీసీ రిజర్వేషన్లకు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పూర్తి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కురుమా సంఘం రాష్ట్ర అధ్యక్షులు యెగ్గే మల్లేశం, కురుమా సంఘం రాష్ట్ర అధ్యక్షులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన కులం గౌరవంతో పాటు కులం ఆత్మాభిమానం నిలబెట్టినటువంటి తాండూరు ముద్దుబిడ్డ ముప్పై రోజుల్లో మీరంతా గుండెల్లో పెట్టుకొని ఎమ్మెల్యే గెలిపించినటువంటి మనోహర్ రెడ్డి గారికి నిజంగా తాండూరు కుర్మ కులం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనోహరన్న ఒక తాండూరు నియోజకవర్గానికే కాదు, ఇవాళ తెలంగాణ కుర్మలందరికీ ఒక ఆదర్శంగా మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి మీ తాండూరు ముద్దుబిడ్డ అభివృద్ధి ఏందో ఈ ఇరవై మాసాలనే చేసి చూసినటువంటి మనోహరన్నకు మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తరఫున, కులం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే కాదన్నా నీకు ఈ ప్రాంతంలో ఎన్నిసార్లు పోటీ చేసినా ఏ రకంగా నీ ఎంబడి సైన్యంలో పనిచేయాలని మా కుర్మ కులస్తులంతా కూడా ఏ పార్టీల నుండని నీ విషయంకి వచ్చేసరికి తప్పకుండా నేను భుజాన్ని ఎత్తుకొని అన్ని విధాలని కండదండ ఉండి సహాయ సహకారాలు చేస్తానని చెప్పి మా కులం తరఫున ప్రత్యేకంగా మీకు మా మాటిస్తున్నా. అదేవిధంగా మన కుర్మ ముద్దుబిడ్డ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర ఆయన కుటుంబమే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుర్మ కుటుంబం నా సొంత కుటుంబంగా అన్ని విధాల కుర్మ సంఘాన్ని ఆదుకుంటున్నటువంటి పెద్దలు ఏకే మల్లేశ్వర గారికి, పెద్దలు ముందుండి నడిపిస్తున్నటువంటి.
సంఘాన్ని నారాయణ గారు, నరసింహ గారు, అదేవిధంగా పెద్దలు కొండలరావు గారు, కొత్తకూర శివకుమార్ గారు, డీసీపీ వైస్ చైర్మన్ రమణ గారు, అంజయ్య గారు, మా అడ్వకేట్ గారు, మా చెల్లెలు ఎక్స్ జెడ్పీటీసీ గారు, సభాధ్యక్షులు పెద్దలు మైపాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత సమయమైనా మా కుల బాంధవులు వస్తున్నారని చెప్పి వెయిట్ చేసినటువంటి మా అక్క చెల్లెలకు పేరు పేరున ధన్యవాదాలు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మన కులం కాకుండా ఒక రెడ్డి బిడ్డ అయ్యుండి బీసీల కోసం, ముఖ్యంగా మన కుర్మ కులం కోసం ఇలా గెలిచిన ఆరు మాసాలనే ఎకరం జాగా ఇచ్చి ఇలా గుడి నిర్మాణం కోసమే కాదు, మీ ఆత్మ గౌరవం నిలబెట్టే విధంగా ఈ తాండూరులో మీ కుర్మ భవనాన్ని నిర్మిస్తాను, నిర్మాణానికి సహకరిస్తా అని చెప్పి ఈ రోజు భూమి పూజ చేసినటువంటి మనోహరన్నకు మళ్ళొక్కసారి నేను శిరస్సు తెలియజేస్తున్నా. చాలా మంది ఎలక్షన్ల కోసమో ఓట్ల కోసమో మాటిస్తారు, కానీ ఇలా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ గుడి నిర్మాణంతో పాటు మీ సంఘ భవనానికి కూడా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఒక పెద్ద మనసు చాటుకున్నటువంటి మనోహరన్నకు నిజంగా నా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ఒక కుర్మ కులమే కాదు, నేను నిన్న మొన్ననే ఇక్కడ ముదిరాజు బిడ్డలకు కూడా భవన నిర్మాణం కోసం జాగిచ్చాడు. నిజంగా ఇంత పెద్ద మనసు, ఎలక్షన్లో చాలా మాటిస్తారు, నేను ఇది చేస్తా అది చేస్తాను, కానీ మాట ఇవ్వడమే కాదు మడమ తిప్పడం కూడా తెలియనటువంటి మనోహరన్నకు ఈ నియోజకవర్గ కుల బాంధవులతో పాటు బీసీ బిడ్డలు కూడా ఆయన ఎన్నుకుండాలి. నేను వస్తప్పుడు చూస్తున్నా, గత పది సంవత్సరాలుగా మిగులు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రోడ్డు కూడా ఎలకతో కొంత రోడ్డు వేయలే. మరి అన్న రెండు గంటల ప్రయాణమైనా ప్రతినిత్యం నియోజకవర్గానికి అందుబాటులో ఉండాలి. నేను నన్ను మాటిచ్చి నిలబెట్టిన వాళ్ళకు నేను అన్ని విధాలా సహకరించాలని చెప్పి రోడ్ల విషయంలో కానీ నిధుల విషయంలో కానీ ఎప్పటికప్పుడు మాతో పోటీ పడుతుంటాడు. అన్న మన ముఖ్యమంత్రి తను పోదాం అంటాడు. అసెంబ్లీలో ఎప్పుడూ తాండూరు నియోజకవర్గం గురించి ఆహర్నిశలు పాటుపడి అన్న మన ముఖ్యమంత్రి తను పోదాం, మన ప్రజలు మనం నమ్మి ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ నిధులు తీసుకుపోదాం. గత ధనిక రాష్ట్రంలో జరిగినటువంటి పనులు ఈ ఇరవై మాసాలలో మనలో చేసినంటే ఆయన మంచితనానికి ఒక నిదర్శనం. ఈ ఎలక్షనే కాదు, వచ్చే ఎలక్షన్లు కూడా మనందరం అవసరమైతే చేయి చేయి కలిపి అన్నను భారీ మెజార్టీతోటి గెలిపించాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒక రెడ్డి బిడ్డ ఇంటి కూడా బీసీల కోసం ఇంత తప్పించి గత పదేళ్ళుగా చేయనటువంటి పనులను ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే అన్న మీద నాకు భరోసా ఉంది. మీ యొక్క తాండూరే కాదు, తెలంగాణకు అన్న ఆదర్శంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ రకంగా మన కుటుంబ సోదరులకు అందుబాటులో ఉండి మన సంఘం కూడా అభివృద్ధి అయ్యే విధంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఇప్పుడే ఎమ్మెల్యే చెప్పినట్టుగా కులం విషయంలో ఎక్కడ కూడా తగ్గే విషయం లేదు. మన కుల బాంధవులు ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నీతికి నిజాయితీకి మారుపేరుగా పేరు తెచ్చుకున్న వాళ్ళం. కానీ విద్యలో వెనకబడద్దు. విద్యలో అన్ని విధాలా రాణిస్తేనే రేపు రాజకీయంగా కూడా ఎదుగుతాం. మరి ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా కూడా ఇలా ఒక ఎమ్మెల్యేగా ఇలా మాట్లాడుతున్నంటే ఆ రోజు సైదాపురంలో నన్ను సర్పంచ్గా మన కులమంతా నిలబెట్టి గెలిపించింది కాబట్టి అక్కడి నుంచి మన కులమ ఆశీర్వాదంతో ఇలా ఎమ్మెల్యే స్థాయికి వచ్చిన. ఈ తాండూరు నియోజకవర్గంలో ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి కుర్మలు, ఇరవై శాతం అంటే సుమారు నలభై ఐదు వేల మంది ఉన్నటువంటి కుర్మలు గెలుపులో కీలక పాత్ర వహించాలి. అన్నెంబడి ఉండాలి. అన్నకేదైతే రేపు స్థానిక సంస్థల్లో మీరందరూ మద్దతు ఇచ్చి ఇక్కడ జెడ్పీటీసీగా, ఎంపీపీగా, సర్పంచ్గా నిలబెట్టి గెలిపించుకొని రేపు అన్న గౌరవం తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ దగ్గర తీసుకురావాలి. ఒక్క విషయమే కాదు, ఈ నియోజకవర్గంలో అన్ని విషయాల, నీళ్ల విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ, పనుల విషయంలో పరితపించే వ్యక్తి మీకు అదృష్టంగా దొరకడం నిజంగా చాలా సంతోషం. మరి ఇందాక అన్నట్టుగా ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి స్వయంగా మనోహరన్ పంపిండు కాబట్టి మరి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రితో పాటు మనోహరన్ తీసుకుంటు కాబట్టి తప్పకుండా మన కురుమలంతా కూడా, ముఖ్యంగా కురుమలతో పాటు బీసీలకు కూడా అన్నకు మద్దతు ఇచ్చి ప్రతి విషయంలో మనం ముందుండాలి. అన్న ఆత్మ గౌరవాన్ని ఇంకా మనం నిలబెట్టుకొని పార్టీలకు ఖచ్చితంగా కూడా అన్నకు సహకరించాల్సిన అవసరం ఉంది. మన ఎక్కే మల్లేశన్న గారు ఏదైతే కుర్మ సంఘం నడిపించుకుంటూ పేదోళ్లకు చదువుల కోసం కానీ, పేదోళ్ళకి ఏమైనా ఆపదైనా కానీ అండ ఉంటుండో ఆయన అధ్యక్షతన ఇంకా సంఘాన్ని ముందుకు తీసుకుపోయి ఇప్పుడే సత్య జరిగిన విషయం కూడా ఇంకా మనం చేరవేయలే. మా నియోజకవర్గం సుమారు నలభై ఐదు ఊరు కూడా యాభై యాభై వేలు ఇవ్వడం జరిగింది. మరి కులం కూడా పటిష్టంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి అండ ఉండి తప్పకుండా అన్ని పనులు సాధించుకుందాం. తప్పకుండా కుల బాంధవులకు ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీ పిల్లల చదువుల కోసం కానీ లేకపోతే ఇలాంటి విపత్కాలు ఉన్నప్పుడు మన సంఘానికి తెలియజేయండి. సంఘం తరపున మనం వాళ్ళందరికీ ఆర్థికంగా చదువుల కోసం కానీ, అవసరమైతే పేద విద్యార్థులకు హాస్టల్ విషయంలో కానీ, పీజీలు ఎంబీబీఎస్ చేయడంలో కూడా మన వంతు చేద్దాం. మా బీర్లా ఫౌండేషన్ కూడా నేను సహాయం చేస్తాను తెలియజేస్తూ ఈ తాండూరులో మా కుర్మ కులస్తులంతా కూడా ఐక్యతగా ఒక్కతాటి మీద ఉండి ఆరు నెలల్లో గుడి కట్టినంటే కుర్మల ఐక్యత ఎంతుందో మీరు చాటుకున్నారు. అదేవిధంగా ఈ భవన నిర్మాణం కూడా ప్రభుత్వ పరంగా నేను ఆర్థిక సాయం చేసి నన్ను ఇక్కడ మా మనవడిని పిలిచింది కాబట్టి నా ఫౌండేషన్స్ కూడా ఐదు లక్షల రూపాయలు దానికి డొనేట్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అవసరమైతే నా పరిమితి ఉంటే ఎస్డిఎఫ్ కానీ లేకపోతే ఇంకా వేరే నిధులు ఉంటే వాటితో పాటు నేను సొంతం నా ఫౌండేషన్ ద్వారా మా కుల బాంధవులకు అన్న చేతి మీదుగా ఐదు లక్షలు మీ భవనానికి ఇస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. మనందరం దేంట్లో ఐక్యత ముందుండాలి. ఐకమత్యంగా సాగినప్పుడే అన్ని విధాలు వస్తాయి. ఇందాక మా పెద్దలు అడిగారు, స్థానిక సంస్థల్లో మాకు వాటా కావాలి, మేమెంతో మాకంతని. రాహుల్ గాంధీ గారి ఆలోచన తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి.
ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి చట్టసభలో చట్టం చేసి ఇవాళ ఢిల్లీకి పంపినాం. అది నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇవ్వాలనే మన ప్రభుత్వం నిర్ణయం కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా ఎమ్మెల్యే గారి అనుమతితోటి ఇవాళ చట్టం కాకుండా రేపు స్థానిక సంస్థల్లో పార్టీ పరంగా అయినా నలభై రెండు శాతం మీకు ఇస్తాం. అందులో నమ్మకానికి మారిపోయినటువంటి కుల బాంధవులు కూడా తప్పకుండా అన్న ముందుస్తాడు, అన్ని విధాలు ఉంటాడు. కానీ పక్కన పోటీ పెట్టినప్పుడు మనం మనమే పోటీ పడి మనం మనమే పోటీ పెట్టుకుంటే మరి గెలవలేకపోతుంటాం. మనం ఐక్యంగా ఉంటే తప్పకుండా అన్న మనకు సీట్లు ఇస్తాడు. ఐక్యతగా పోటీ చేసి గెలవడానికి ప్రయత్నం చేద్దాం, గెలవడానికి ముందుందాం, అన్న సహకారం ఇంకా తీసుకుందామని తెలియజేస్తూ ఇంకా చాలా విషయాలు పెద్దలు మాట్లాడింది. మళ్ళొక్కసారి ఆ భవనం నిర్మాణం అయ్యేటప్పటికీ నేను ఆ చెక్కు తీసుకొచ్చినప్పటికీ చాలా విషయాలు మీతో కూడా మాట్లాడి కుల పెద్దల సహకారం కూడా తప్పకుండా ఈ తాండూరు కుటుంబ కులానికి ఈ నియోజక ఆ అభివృద్ధి కోసం కుటుంబ సంఘ భవనం కోసం ఉంటామని తెలియజేస్తూ, నిజంగా ఇంత మంచి వ్యక్తిని నేను చూడలే. అన్ని విషయాలు ఏ రకంగా అంటే క్షుణ్ణంగా ఒక్కొక్కటి చెప్తుంటే అన్నకున్నటువంటి పట్టు మరి ముప్పై రోజుల్ని మీ ప్రజల మన్నలు పొంది మీ ఆశీర్వాదంతో గెలిచిందంటే ఆయన మంచి మనసు, ఆయన పట్టుదల, ఆయన చేయాలనే కృత నిశ్చయంతో ఉంది. కాబట్టి నిజంగా కూడా ఈ తాండూరు ప్రజలు ఆయన్ని ప్రజలు అదృష్టంగా భావించాలి. ఇలాంటి నాయకుడు దొరకడం, ఇలాంటి నాయకుడు మన కోసం ఉండడం చాలా అదృష్టంగా భావిస్తూ అన్నకు ఆ స్వామివారి వీరప్ప ఆశీస్సులు ఉండి త్వరలో ఈ నియోజకవర్గానికి పెద్ద పదవి కూడా ముఖ్యమంత్రి మాట్లాడి మా మనోరన్నకి ఇప్పిస్తామని చెప్పి నేను మాటిస్తున్నా. నేను మన ముఖ్యమంత్రి అని చెప్తా, మా కులానికి పెద్దపీట వేసిండు. ఇది ఒక తాండూరే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అందరు ఎమ్మెల్యేలు కూడా ఈ రకంగా చేయడానికి మనోరన్న దోహదపడ్డాడు. కాబట్టి మా కులం తరఫున, రాష్ట్రం తరఫున అన్నకి ఏదైనా మంచి పెద్ద పదవి ఇస్తే ఇంకా తాండూరును తెలంగాణలో ఆదర్శంగా తీర్చిదిద్దారని చెప్పి నా పరంగా, మన కులం పరంగా కూడా ముఖ్యమంత్రికి చెప్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా కుల బాంధవులకు ఇంతసేపు వెయిట్ చేసి మా కుల బాంధవులందరికీ కూడా మరొక్కసారి షేర్ చేస్తున్నా. జై కుర్మా.
ఒకటే నేను చెప్పదలుచుకున్నా, ధర్మం ఎటువైపు ఉంటుందో, న్యాయం ఎటువైపు ఉంటుందో దాంట్లో కంపల్సరీ కుర్మ సోదరులు నిలబడి ఉంటారని చెప్పి అది వాస్తవము. అందుకే ఆ రోజు కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు పాండవుల వైపు ఉన్నారు. పాండవులు ధర్మరాజులు, పాండవులు ధర్మం వైపు ఉన్నారు కనుకనే ఆ రోజు శ్రీకృష్ణుడు ధర్మం వైపు ఉండే కురుక్షేత్రంలో పాండవుల వైపు ఉన్నాడు. అందుకే కుర్మ సోదరుల దగ్గర ఈరోజు శ్రీకృష్ణుడు మీ కులంలోనే ఉన్నాడంటే దానికి సాక్ష్యం అనే విషయం కూడా అదే అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నేను ఒకటే జగదీష్ పాండు కానీ వీళ్ళందరూ కూడా, రాము వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ రోజు కమిషన్ దుకాణంలో పోయి అడిగిండ్రు, మాకు చాలా మంది చెప్పిండ్రు, ప్లేస్ ఇస్తామని, జాగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఎలక్షన్లు అప్పుడు మాట ఇస్తారు, తర్వాత ఇయ్యరని చెప్పడం జరిగింది. ఆ రోజు నన్ను అడిగింది రెండు వందల గజాలు. రెండు వందల గజాలు మాకు ఎక్కడైనా జాగా ఇప్పిండి అని చెప్పిండ్రు. నేను అదే కమిషన్ దుకాణం నుండి చెప్పిన, ఖచ్చితంగా మీరు మాట ఇస్తే తప్పరు, నాకు తెలుసు మీ కథ, మీరు డబ్బులు కావాలిస్తే కూడా నేను ఇస్తాను చెప్తే ఆ రోజు డబ్బులు కూడా ఎవరు తీసుకోలేదు. ఖాళీ మీరు చెక్ ఇవ్వండి, మీ మాట పైన నమ్మకం ఉంది, మేము మూకుమ్మడిగా మీరు చెప్పినట్లు చేస్తామని చెప్పిండ్రు. మీరు చెప్పినట్టే ఆ రోజు నన్ను తక్కువ టైంలో ముప్పై ముప్పై ఐదు రోజుల లోపలనే ప్రతి కమ్యూనిటీ కూడా నన్ను హక్కున చేర్చుకొని, నన్ను భుజాలపైన ఎక్కించుకొని నన్ను గెలిపించినటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా. ఆ రోజు మీకు ఏదైతే మాట ఇచ్చినానో ఇచ్చిన ప్రకారమే ఎంబడే నేను అనుకున్నాను వీళ్ళకి ఇవ్వాలి. ఆ రోజు మనం మాట ఇచ్చినాం, డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేరు. నా పైన విశ్వాసం ఉండి ఎక్కడెక్కడ మన కుటుంబాలు ఉంటే వాళ్ళందరి దగ్గర పోయి వాళ్ళ చుట్టాలున్నా వాళ్ళ ఎవ్వరున్నా ప్రత్యేకంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీని మనోహరుని గెలిపించాలని చెప్పి నా వెంబడి ఉన్నందుకు మీ మాట నిలబెట్టుకోవాలని మీరు ఇచ్చినటువంటి రెండు వందల గజాలు మీరు అడిగినటువంటి కాదు, మీకు ఒక మంచి అసెట్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ ప్రొసీడింగ్ చెప్పింది దాదాపు ఎకర భూమి ఈ రోజు ఇంకా ఎక్కువగా తీసుకుంటే కూడా తీసుకోమని చెప్పిన. ఈ రోజు ఇంత డబ్బులు ఇచ్చిన అది కూడా మీకు ఎందుకు ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయమని చెప్తే దీని ఏ ఒక్కరిది కాదు, ప్రతి కుర్మ సోదరుడు ఉండాలా. మినిమం మీరు ఐదు రూపాయలు కంట్రిబ్యూషన్ చెప్పేయండి. ఐదు రూపాయలు పది రూపాయల బలవంతం ఎవ్వరిని చేయకండి. వారు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చినట్లయితే వారికి దానికి హక్కుదారులు అవుతారు. మీరు అదొక్కటి ఖచ్చితంగా ప్రతి ఇంటి దగ్గర ఐదు రూపాయలు తీసుకోండి అని చెప్పి ఆ రోజు మనందరికి అందరూ కూడా చెప్పింది. చెప్తే దాంట్లో దాంట్లో ఏదైతే మీరు కట్టండి, మిగిలిన ఎన్ని డబ్బులైనా సరే నేను ఇస్తాను ఆ రోజు చెప్పినా దాని ప్రకారం మేము బిల్డింగ్ చేపించే కంప్లీట్ చేసే బాధ్యత ఈరోజు యాభై లక్షలే కాదు, మీకు అంతా కంప్లీట్ చేయించే బాధ్యత నేను ఎమ్మెల్యేగా నేను తీసుకొని కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఏ ప్రొసీడింగ్ అయినా మీరు అనుకున్నటువంటి బిల్డింగ్ చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు చూసి ఆ రోజు చెప్పిన తాండూరు ప్రజలకు కానీ మీకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి మీరు కూడా చెప్పిన ఇక్కడ పోయిన సమస్యలు చాలా ఉన్నాయి, గత పాలకులాగా కాదు మీరు పనిచేయాలని చెప్పింది. మీకు చెప్పిన ప్రకారమే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లా వాసి ఉన్నాడు. నేను అదే చెప్పిన, తాండూరు ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకుని నన్ను గెలిపించిండ్రు, నేను వారి ఆశయాలను కరెక్ట్ చేయకపోతే ఇబ్బందికరంగా ఉంటది, గత పాలకులాగా నన్ను చూస్తారు, నాకు ఖచ్చితంగా అడిషనల్ గా వేరే నియోజకవర్గాలకు చూడకుండా దీనికి ఫండ్స్ ఇవ్వాలని చెప్పిన వారు ఇచ్చినందుకే ఈ రోజు దాదాపు తాండూరు నియోజకవర్గానికి వెయ్యి కోట్లతో ఈరోజు డాంబర్ రోడ్, ఈరోజు తాండూరు వికారాబాద్ రోడ్డు కానివ్వండి, ఈ రోజు లక్ష్మీపూర్ మైలువారు రోడ్డు కానివ్వండి, ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు ఎంత అధ్వానంగా ఉండినా మన దగ్గర సీసీ రోడ్స్ కానీ ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి. అదే కాకుండా మన రైతు కుటుంబం కోట్పల్లి ప్రాజెక్టు ఆ రోజు మరి చిన్నారెడ్డి మాణికరావు గారు ఉన్నప్పుడు వేసినటువంటి ప్రాజెక్టు ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి దాంట్లో మళ్ళీ పిడికెడు మట్టి తీసినటువంటి పాపాల వల్ల పద్నాలుగు గ్రామాలు దాదాపు ఒక పదివేల ఎకరాలు వారేటువంటి కోట్పల్లి ప్రాజెక్టు ఈ రోజు మూడు వేల ఎకరాలకు వారే పరిస్థితి లేదంటే ఏ విధంగా గత పాలకులు వాళ్ళ పైన చిత్తశుద్ధి ఉందో రైతుల పైన కానీ తాండూరు ప్రజల పైన ఆయన ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. అది కోట్పల్లి ప్రాజెక్టు అధికారులు నిలిపించి ఒకసారి ప్రక్షాళన చేసినారు. పదివేల ఎకరాలు వారేటువంటి కోట్పల్లి ప్రాజెక్టు ఈ రోజు ఎందుకు వాడతలేదని అడగడం జరిగింది. వాళ్ళు అప్పుడు ఒకటే చెప్పారు, కెనాల్స్ లేవు, ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల కింద చేసినటువంటి కట్టినటువంటి కెనాల్స్ మళ్ళీ దాన్ని రిపేర్ చేసినటువంటి పాపాన పోలేరని చెప్తే ఎన్ని డబ్బులైనా సరే నేను ఇస్తాను, ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. తక్షణమే వంద కోట్లు అయితే ఈ రోజు పదివేల ఎకరాలు పార పారబెడతామని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారికి నేను స్పీకర్ గారు అందరం కలిసి కలిసిపోయి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈ రోజు పనులు నడుస్తా ఉన్నాయి. ఖచ్చితంగా ఇంకొక సంవత్సరం లోపల పదివేల ఎకరాలు వారించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ప్రతి రైతన్న కళ్ళలో ఆనందం చూసే బాధ్యత నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, మన దగ్గర జుట్టుపల్లి ఉన్నది, దాదాపు రెండు మూడు వేల ఎకరాలు వారేటువంటి జుట్టుపల్లి ప్రాజెక్ట్, ఆ కెనాల్స్ కూడా పట్టుకున్నటువంటి పాపాల పోలేదు. ఒక పక్క తూములు కారుతాయి, ఒక పక్క కెనాల్స్ లేవు. అవన్నీ కూడా ప్రక్షాళన చేపించి జుండుపల్లి ప్రాజెక్టు కూడా దాదాపు మొత్తం కెనాల్స్ లాస్ట్ గ్రామం ఎక్కేపల్లి వరకు ఏ ఊరికైతే గ్రామం లాస్ట్ వస్తుందో దాదాపు మూడు వేల ఎకరాలు వాడుతుందో లాస్ట్ ఆయకట్ట వరకు ఎన్ని డబ్బులైన టెండర్స్ రేపు మాపు పెడతా ఉన్నాం. అది కంప్లీట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మనం కూర్చున్నాం ఇక్కడనే టెంట్ వేసుకొని. బైపాస్ రోడ్డు మీకు అందరు కూడా తెలుసు. పద్నాలుగు అప్పుడు ప్రసాద్ గారు ముఖ్య ప్రసాద్ గారు మంత్రి ఉన్నప్పుడే తాండూరుకి బైపాస్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో అప్పుడు అయినటువంటి శాంక్షన్నే రైతులకు ల్యాండ్ ల్యాండ్ కంపెన్సేషన్ ఇయ్యనటువంటి పది సంవత్సరాల పాలకులు ఏ విధంగా మన తాండూరు పైన అభివృద్ధి పైన వాళ్ళకు నమ్మకం ఉన్నదో, ఏ విధంగా వాళ్ళకు తాండూరు డెవలప్ చేయాలని చెప్పి చిత్తశుద్ధి ఉన్నదో ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించుకోవాలి. వీళ్ళందరి మన కలెక్టర్ అని చెప్పిన ఎక్కడిదక్కడ రోడ్లు వేసి ఎవరిదగ్గర వాళ్ళు కబ్జా పెట్టుకున్నారు, మొత్తం ఫినిషింగ్ పట్టుకొని. అరే ఏందయ్యా ఇదేంది, రోడ్లు వేసిన తర్వాత ఎందుకు కబ్జా పెట్టిరని అడుగుతుంటే వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ ల్యాండ్ కంపెనీ రైతులకు డబ్బులు ఇవ్వాలి. అరే ఇన్ని సంవత్సరాలు ఏం చేసిందంటే సార్ ఇవ్వలేరు, ఎవరు రోడ్లు డబ్బులు లేక డబ్బులు శాంక్షన్ కాలేదు, ఇవ్వలేరు. ఎంత అమౌంట్ అవుతుందని చెప్తే ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళకి అంటే బైపాస్ రోడ్డు ల్యాండ్కు డబ్బులు కావాలని చెప్తే ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి తక్షణమే ముప్పై కోట్లు వాళ్ళకి శాంక్షన్ చేపించి రేపు మాపు అతి త్వరలోనే ఈ బైపాస్ రోడ్డు కూడా మీకు అందించి ఒక మంచి మణియారంగా తాండూరు ప్రజలకు ఇబ్బంది లేకుండా బైపాస్ రోడ్డుని అతి త్వరలో ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. మీకు తెలుసు, చిన్న చెరువులు పడితే ఈరోజు తాండూరు మునిగిపోయే పరిస్థితి. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం మనం చిలకవాగు ఒక చిలకవాగు ప్రాజెక్ట్, చిలకవాగు ఉన్నది, ఒక్క వర్షం పడితే కాలనీలు అన్ని కూడా జలమయం అయిపోతాయి. దాన్ని పట్టించుకోవాలా. ఈ రోజు అది కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఇరవై ముప్పై కోట్లు అయితే కంప్లీట్ కూడా అయిపోతుంది. చిలకవాగు కూడా కంప్లీట్ చేయించి తాండూరు కాలనీలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ చిలకవాగు కంప్లీట్ చేయించే బాధ్యత కూడా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్న మనం కాలనీలు పెరిగినాయి, టౌన్ పెరుగుతా ఉన్నది, కానీ వాటర్ సరిపోనిక లేదు. దాని నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి అమృత్ టూలను దాదాపు ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు పరిసర ఎంతైతే తాండూరు టౌన్ ఎక్స్టెన్షన్ అయిందో ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలా, ట్యాంక్స్ కూడా ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో అమృత్ టూలో ముప్పై కోట్ల రూపాయలతోని ఆరు ట్యాంకులు మొత్తం పైప్ లైన్లు కూడా ఈ రోజు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టుకున్నామంటే నీళ్లు రావట్లేదు. ఆ అమృత్ టూలో ఏదైతే ముప్పై కోట్లు పెట్టినామో దాని ద్వారా వచ్చే విధంగా అది కూడా టెండర్లు కూడా అయిపోయినాయి, వర్క్ కొన్ని నడుస్తా ఉన్నాయి, అది కూడా తొందరగా కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఈ రోజు తాండూరుకు ఎప్పుడో యాభై సంవత్సరాలు చేసినటువంటి కాగ్నా నది నుంచి పైప్ లైన్ ఉన్నది. ఇట్లా పట్టుకుంటే అది తుప్పు పట్టిపోతా ఉన్నది, ఎక్కడ పట్టుకున్నా తుప్పు పట్టిపోతా ఉన్నది. దానికి మోటార్లు ఉన్నాయి. ఒక షాఫ్ట్ పోతే ఢిల్లీ పోవాలా, ఒక బోరింగ్ పోతే దానికి ఎక్కడో అమృత్సరో జార్ఖండ్ బీహార్లో దొరికేటువంటి పురాతనమైనటువంటి మోటార్స్ ఉన్నాయి. అవన్నింటి కూడా చేంజ్ చేయవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. దానికి అంతా కూడా ఎంత కావాలో అధికారులతో డిపిఆర్ తయారు చేయడం జరిగింది. దానికి నలభై ఐదు యాభై కోట్ల రూపాయలు అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. నెక్స్ట్ ఇయర్ ఇది డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలని మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనము ఉత్సవాలు జరుపుకోబోతున్నాం. ఆ ఉత్సవాలు జరుపుకునే లోపల తాండూరు పట్టణాన్ని, తాండూరు టౌన్ ని అన్ని విధాల కొత్త వాటర్ వాటర్ లైన్ కానివ్వండి, చిలకవాగు ప్రక్షాళన కానివ్వండి, సీసీ రోడ్లు డ్రైనేజీలే కానివ్వండి, అన్నింటినీ చేపించే బాధ్యత ఈ రోజు గ్రామంలో రోడ్లు ఏ విధంగా అయితే చేపిస్తా ఉన్నాము, ఈ రోజు గ్రామంలో లింక్ రోడ్లు కానివ్వండి, కనెక్ట్ కనెక్ట్ కనెక్టివిటీ రోడ్లు కానివ్వండి, చెర్లు కానివ్వండి, ప్రతి ప్రాజెక్టును ఏ విధంగా అయితే చేస్తా ఉన్నామో ఇవన్నింటినీ కూడా చేపించే బాధ్యత, తాండూరుని అన్ని విధాల అభివృద్ధి చేపించే బాధ్యత ఖచ్చితంగా. ఎందుకంటే తక్కువ టైంలో నన్ను ఆదరించి నన్ను భుజాల పైన పెట్టుకుని తాండూరు ప్రజలు గెలిపించారు. వారికి ఒమ్ము చేయకుండా తప్పకుండా వాళ్ళు నా పైన ఏ నమ్మకం అయితే పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా ప్రతి పని చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులు, ఈ మధ్య నేను మొన్ననే చూసినాం కందనేలి కాడ, ఇప్పుడు అన్న కూడా వస్తా ఉన్నాడు. కుర్వ సత్య సత్యకు చెందినటువంటి యాభై ఐదు గొర్రెలు, అది దురదృష్టకరం. ఓ కుక్కలు వచ్చి కొన్ని కుక్కలు నైట్లో దాంట్లో ఏదో చిన్న సందున్నది, కుక్కలు అన్ని అటాక్ చేసి యాభై ఐదు గొర్రెలు మొత్తం చనిపోవడం జరిగింది. మల్లేశం అన్న కూడా చెప్పడం జరిగింది. అన్నకు ఐలన్న కూడా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయిపోయిన వెంబడే భోజనం చేసిన వెంబడే అందరం కలిసి ఆడ పోతాం. ఖచ్చితంగా గౌరవ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది తక్షణం ఏదైనా సహాయం చేయాలని చెప్పి నాకు మైపాల్ కానీ రాము కానీ ఆ రోజు ఫోన్ ఎంబడే ఫోన్ చేసిండ్రు. ఆ గ్రామస్తులు కూడా మధుసూదన్ రెడ్డి కానీ శ్రీనివాస్ గాని వాళ్ళందరూ కూడా ఫోన్ చేయడం జరిగింది. తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు గౌరవ శ్రీహరి గారికి కూడా చెప్పడం జరిగింది. నేను తప్పకుండా అధికారులకు స్పెషల్ గా నేను ఒక నోటు పెడతా, తక్షణమే సాయం ఏ చేతనైనంత వరకు తక్షణమే సాయం చేపిస్తామని చెప్పిండ్రు. ఆ బాధ్యత ఇప్పుడు మన ఐలన్న గారు కూడా పెడతాము. ఖచ్చితంగా వారు కూడా స్పందించి తప్పకుండా ఇచ్చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముందే రెవెన్యూ మంత్రి, కంపల్సరీ పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది కనుక జర లేట్ వచ్చినాం, మీరు అన్యథా భావించవద్దు. నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నా ఫండు ఎస్సీ ఎస్టీ ఫండ్ తీసేసి మూడు కోట్లకెళ్ళి డెబ్బై రెండు లక్షలు తీసేసి రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు మొత్తం కుర్మలకే ఇచ్చిన తప్ప ఇంకొక వ్యక్తికి నేను ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి ఇయ్యలే. ప్రతి జిల్లాకు యాభై లక్షలు ఇచ్చిన, రెండు మూడు సార్లు తిరిగి, ఎందుకంటే జిల్లా హెడ్ కేంద్రంలో జిల్లా కేంద్రంలోనే నేను ఇచ్చిన కనుక, వికారాబాద్ జిల్లా కేంద్రం కనుక యాభై లక్షల రూపాయలు ఒక్క ఎకరం నారాయణ రెడ్డి ఉండే, అప్పుడు ఆ పిల్లగాడు మెతుకు ఆనంద్ డాక్టర్ ఉండే ఎమ్మెల్యే, పట్టుకొని తిరిగి నా లెటరు ఆయన లెటరు పెట్టి ఒక్క ఎకరం జాగా ఇప్పించి భూమి పూజ చేసినాం. నా యాభై లక్షలు ఇప్పుడు ఉన్నాయి, వర్క్ స్టార్ట్ అవుతుంది, టెండర్ పిలిచిండ్రు. ఇప్పుడు నేను లేను, మార్చి ఇరవై తొమ్మిది నుంచి నేను లేను, మళ్ళీ వస్తా. మళ్ళీ అప్పటి వరకు మీకు ఎంత పని నడుస్తుంది, ఏమవుతుంది, నేనేం పని ఇయ్యాలి, తప్పకుండా ఇస్తా మనోరన్న. నేను మళ్ళీ ఎమ్మెల్సీ వస్తే మనోరన్న ఏం నన్ను వదలడు, తప్పకుండా ఇస్తా. అది కాకుండా మీరందరూ మనో మనోరన్నతోని ఎంత వర్క్ నడుస్తుంది నడిపింది. తక్కువ పడ్డప్పుడు మీరు మా దగ్గరికి రండి, మా సొంతం పైసలా సంఘం పైసలా తప్పకుండా మీకు నేను సాయం చేసే ప్రయత్నం చేస్తాను. కానీ ఈ కార్యక్రమం ఘన విజయంగా మీరందరూ చాలా సంతోషం అనిపిస్తుంది. తమ్ముళ్ళను అన్నలను అందరినీ చూస్తుంటే మీరు సక్సెస్ చేస్తారని నాకు నమ్మకం ఉన్నది, నమ్మకం ఉన్నది, చేయాలి. అన్నిటికంటే ముఖ్యం మీకు ఒక మంచి ఆనిముత్యం దొరికిడు. ఆనిముత్యం, ఆయన పేరే ఆనిముత్యం పెట్టినాం మేము మా ఆ ఏరియాలో. వాస్తవం, ఆయన ఆడైనా గెలిచేట ఆయనే, ఈడ గెలిచిండు, కొత్తగా వచ్చిండు. మీకు ఎట్లా అనేది మీకు నాలుగు రోజులనే తెలిసిపోయింది. కనుక మనోరన్న నీకు తోడుగా మేము కూడా ఉంటాము. మా వాళ్ళది కంప్లీట్ చేపియి, నీ ఎంబడి ఉంటారు, నువ్వు వాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకో. మా తమ్ముడు ఒకటి మంచి మాట చెప్పిండు, మా రేషియో ప్రకారంగా మాకు పదవులు కావాలి. వాస్తవమే, మా క్యామ మల్లేశ లేడు, లేకుంటే ఆయనదిగా లాస్ట్ పదం మాసమెత్తు మనము మనము బంగారం కంటే మాసమెత్తు అధికారం గొప్పది అనేది నాకు అనరాదు. కానీ మాకు జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్ ఈ మూడుట్లల్లా నీ ఎమ్మడి ఉంటారు, నిన్ను భుజాల మీద మోస్తారు తప్పకుండా. ఇది నీ చేతులు ఉన్న పనే నేను చెప్తున్నా, నీ చేతిలో ఉన్న పనే చెప్తున్నా. నీతి నిజాయితీ గల కులాన్ని నువ్వు ఎంబడి తీసుకపో, నీ ఎంబడి తప్పకుండా ఉంటారు. మా తమ్ముడు చెప్పింది వాస్తవమైన మాట. అది కొద్దిగా మీరు ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మనవి చేస్తూ మిమ్మల్ని అందరినీ కలిసేటందుకు నూట యాభై కిలోమీటర్లు అయినా ఏం లెక్క చేయకుండా మిమ్మల్ని అందరినీ కలిసి మీకు ధన్యవాదాలు తెలియజేసి, శుభాకాంక్షలు తెలియజేసి, మా మనోరన్న గురించి మీకు తెలియదు కనుక రెండు ముచ్చట్లు చెప్పాలి అని. ఆయన మంచి హృదయం గల వ్యక్తి. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యిండు. ఎమ్మెల్యే కాకముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిండు, ఎన్నో విధాలుగా చేసిండు. ముఖ్యమంత్రి మాట మీదకెళ్ళే మీ దగ్గరకు వచ్చిండు కనుక ముఖ్యమంత్రి తప్పకుండా ఈ నియోజకవర్గానికి నిధులు ఇవ్వాల్సిందే. ఈ నియోజకవర్గాన్ని ఇప్పటిదాకా ఎవ్వరు నాలుగు నాలుగు సార్లు ఏరిన వాళ్ళు ఉన్నారు మాణిక్రావు కాడికెళ్ళి. మనోరన్న ఆధ్వర్యంలో మీ
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.